Hello
hello,
స్వామి స్వామి అన్న స్వామి, ఒక చిన్న ఇన్ఫర్మేషన్. నేను మన ఓ ఫౌండర్ని.
ఇంతకుముందు మాట్లాడామా మీరు మాత్రం?
ఏ లేదు లేదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నా
మీ పేరు
స్వామి. అన్న స్వామి,
మీ పేరు మీ పేరు
నా పేరు శరత్ స్వామి,
ఎక్కడి నుంచి
ఇక్కడ జగిత్యాల.
జగిత్యాల? చెప్పండి.
ఏం లేదైతే నాకు ఒకటి మొన్న టెలిగ్రామ్లో ఒక లింక్ వచ్చింది. దాని పేరు వచ్చేసి యాస్ట్ యాస్ట్ ఎస్ఈఓ అన్నట, ఎస్ఈఓ వైఓఏఎస్టీ. అయితే అందులో amount ten thousand two sixty five rupees invest చేసి టాస్క్ ఇచ్చిండు, ఒక త్రీ టాస్క్
చేశారా?
చేసి ఉంటుంది. చేస్తే డైలీ ఫోర్ ఫైవ్ అంటే త్రీ ఫోర్ థౌసండ్ ఎర్న్ చేసుకోవచ్చు అని అంటే సరే అని చెప్పి డిపాజిట్ చేసి చేసినాం. టూ డేస్ చేసిన ఆల్రెడీ, సండే మండే
ఎంత ఇన్వెస్ట్ చేశారు?
అంటే ten thousand two sixty five.
Okay,
Two days amount వచ్చింది ఆల్రెడీ.
కానీ విత్డ్రా చేసుకోలేకపోతున్నారా?
విత్డ్రా చేసుకున్నా ఆల్రెడీ.
ఎంత చేసుకున్నారు?
అదే ఓవరాల్గా five five ten thousand ten thousand వచ్చింది.
విత్డ్రా చేసుకున్నారు,
విత్డ్రా చేసుకున్నా,
మీ అకౌంట్లో పడ్డాయా?
పడ్డాయి సార్,
ఓకే, నెక్స్ట్.
పడ్డాయి. అయితే మళ్ళీ ఇప్పుడు టాస్క్ నేను అంటే ఇవాళ కూడా టాస్క్ చేయని చెప్పి మళ్ళీ నాకు మెసేజ్ పంపించారు. మెసేజ్ పంపిస్తే సరే అని చెప్పి టాస్క్ చేస్తున్నా, చేయంగా మధ్యలో ఏదో బగ్ వచ్చింది, ఎర్రర్ ఎర్రర్ వచ్చి అంటే ఏమంటున్నానంటే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అందులో క్రెడిట్ చేస్తే మిగిలిన టాస్క్ కంప్లీట్ అవుతుంది. ఆ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత నీ అమౌంట్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నీ ప్రాఫిట్ అన్ని కలిపి ఈవినింగ్ వరకు నీ అమౌంట్లో క్రెడిట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ చెప్తున్నా అతను.
ఈరోజు ఎంత పెట్టారు మీరు?
ఈరోజు కూడా టెన్ థౌసండ్ పెట్టా స్వామి,
ఇక మీకు రావు, పైసా కూడా రాదు మీకు, అయిపోయింది. మీ డబ్బులు ఇక డబ్బులు పెట్టారా మీకు అయిపోయినట్టే.
అంతేనా?
మీరు ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు టెన్ థౌసండ్ లాస్ అయ్యారు మీరు,
అదే సార్, అవును.
అదృష్టవంతులు. ఈ యాభై వేలు పెట్టుంటే తర్వాత ఇంకొక డెబ్బై వేలు పెట్టమనేవాళ్ళు, తర్వాత లక్ష పెట్టమనేవాళ్ళు. అలా ఎలా మోసపోతారు స్వామి? ఊరికి డబ్బులు ఎలా వస్తాయి?
ఏ లేదు స్వామి, అదే మనం ఇక మన తెలుగువారే మాట్లాడారని చెప్పి.
తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడితే ఎలా పెడతారు స్వామి డబ్బులు? ఎవరికన్నా బాగాలేదు ఒక వెయ్యి రూపాయలు ఇమ్మంటే ఇస్తారా? పదిసార్లు ఆలోచిస్తాం మనం.
అవునవును సార్,
మరి ఊరికనే తెలియకుండా ముక్కు మోహం తెలియని వాళ్ళు డబ్బులు అడుగుతుంటే అలా నవ్వొస్తుంది నాకు, ప్రతిరోజు నేను చెప్తానే ఉన్నా.
అదే అదే మనం మెసేజ్ చూసే నేను మీకు కాల్ చేస్తున్నా స్వామి, ఇంతకుముందు పెట్టారు కదా.
మీరు అదృష్టవంతులు, ఇక ఇక పెట్టద్దు డబ్బులు, ఇక అయిపోయింది. మీరు ఆల్రెడీ పది
అదే అదే ఒకసారి స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప దయ వల్ల ఒకసారి మిమ్మల్ని కాల్ చేద్దాం, కాంటాక్ట్ అవుదామని చెప్పి కాల్ చేస్తున్నా. మరి తెలుసుకో ఆయన ఏమన్నా నాకు మళ్ళీ ఏమైనా ఆప్షన్ ఇస్తున్నా అంటే ఈవినింగ్ ఫోర్ అయినా పర్లేదు, అప్పటి వరకైనా నువ్వు ట్రై చేసి అమౌంట్ పెట్టేస్తే నీకు నైట్ వరకు నీకు విత్డ్రా చేపిస్తా అని చెప్పి అంటున్నావు.
అయిపోయింది ఆల్రెడీ, చాప్టర్ క్లోజ్.
ఈ కంపెనీ ఎక్కడ విన్నారా స్వామి? అంటే మీరు అంటే నార్మల్గా
ఇవన్నీ ఫేక్ కంపెనీస్,
ఫేక్ కంపెనీసా?
ఇవన్నీ ఫేక్ కంపెనీస్.
యాస్ట్ అట వైఏ.
అదే కొన్ని వందల కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి ఇట్లాంటివి. మిమ్మల్ని మిమ్మల్ని నమ్మించడానికి ఫస్ట్ పదివేలు పెట్టమన్నారు, పదివే పదివేలు ఇచ్చారు.
అవునా? అవును ఇచ్చారు యాభై ఐదు వేలు.
ఈ రోజు చూసారా యాభై యాభై వేలు అన్నారు. అది
నేను అడిగిన యాభై ఐదు వేలు నా దగ్గర లేవు మరి అంటే ఇంగ్లీష్లోనే
తెలుగు వాళ్ళు అన్నారు, మరి తెలుగు వాళ్ళు అన్నారు.
కస్టమర్ కేర్తోని ఇంగ్లీష్లో టైప్ చేసిన. మనకు మీడియేటర్ వచ్చేసి ఏజెంట్ వచ్చేసి తెలుగు అతను, చిత్తూరు చిత్తూరు అట అతను.
దాన్ని పట్టుకొని చెప్పుతో కొట్టండి స్వామి శరణం.
స్వామి శరణం అయ్యప్ప.
మన జనాలు మోసం చేస్తున్నారు.
ఆయన ఏమంటాడు, బ్రదర్ ఇప్పుడు ఒక్కసారి పెట్టండి, నేను నెక్స్ట్ నైన్ నుంచి నీది డియాక్టివేట్లో పెట్టేస్తా, నార్మల్గా చేసుకోవచ్చు నువ్వు టాస్క్స్ ఎర్న్ మన daily three four thousand earn చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాడు.
అదే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
అదే నాకు అర్థమైంది, ఎక్కడి నుంచి వస్తాయన్న అంటే ఇది కంపెనీ నుంచి వస్తాయి, కంపెనీ నామ్స్ ఇంతే ఉంటాయి అని అంటాడు.
Okay, all the best, all the best.
కాదు స్వామి, చిన్న సజెషన్ తమ్ముడు తమ్ముడు లెక్క.
<laughs> చెప్పండి అయ్యప్ప.
అయ్యో అదే అన్న స్వామి, ఇప్పుడు ఒకసారి మీకు వెబ్సైట్ పంపిస్తా ఒకసారి అందులో నేను చూసిన మన
వద్దు, నా నేను కొన్ని వందల వెబ్సైట్లు చూసి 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 వీటి మీద ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చి ఉన్నాం మేము.
ఇది మన మన వెరిఫై యూఆర్ఎల్లో నేను ఇంతకుముందు చెక్ చేసిన ఫైవ్ డేస్ అని వచ్చింది, ఓన్లీ ఫైవ్ డేస్ ఆ వెబ్సైట్.
అవి రావు. మరి ఫైవ్ డే మరి ఆల్రెడీ మొన్న నేను పెట్టిన వెరిఫై యూఆర్ఎల్ ఫైవ్ డేస్, దాని life five days, five days అయిందని నమ్ముతారా మీరు? ఎలా నమ్ముతారు మీరు?
ఫైవ్ డేస్ అంటే నమ్మట్లేదు అదే. మరి గూగుల్లో అందులో చూస్తే అది two thousand nineteen two thousand sixteen అని చెప్పి చూపిస్తుంది, టూ థౌసండ్ సెవెన్
గూగుల్లో ఏదైనా పెట్టుకోవచ్చు, గూగుల్లో ఏదైనా పెట్టుకోవచ్చు.
అంతే అంతేనా?
మిమ్మల్ని అమెరికా అధ్యక్షుడిని మిమ్మల్ని అమెరికా అధ్యక్షుడు అయినా పెట్టుకోవచ్చు, అదే జగిత్యాల ఎమ్మెల్యే అయినా పెట్టచ్చు మిమ్మల్ని. ఆ వెబ్సైట్ వెరిఫై యూఆర్ఎల్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చూసారా, మిమ్మల్ని ఆ యాపే కాపాడింది ఇప్పుడు ఫైవ్ డేస్.
చేసుకున్నా చేసు అవును అవునవునవును అదే అదే అందుకే శరణమయ్యప్ప, అందుకే ఒకసారి మరి అన్నది మిమ్మల్ని కూడా ఒకసారి కన్సల్ట్ అయితే నాకు పూర్తి క్లారిటీ వస్తుందని చెప్పి కాల్ చేస్తుంది.
అదృష్టవంతులు, పదివేల్లో బయటపడ్డారు. ఓకేనా?
పదివేలు పదివేలు కూడా నేను లాస్ కాలే, నా పదివేలు నాకు మళ్ళీ ప్రాఫిట్ వచ్చింది ఆల్రెడీ.
మీకు మళ్ళీ ఈరోజు పదివేలు పెట్టారుగా
మళ్ళీ పదివేలు పెట్టిన అంతే, నాయి నాకు ఈక్వల్ ఉన్నాయి అంతే.
మరి. కాదు కాదు, మీరు పదివేలు మొన్న పెట్టారు, పది పది మొన్న మొన్న పదివేలు వచ్చేసినాయి.
పదివేలు మొన్న మొన్న పెట్టినా, మొన్న నా పదివేలు వచ్చినాయి, మళ్ళీ ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా వచ్చినాయి.
అదృష్టవంతులు. ఈ రోజు మళ్ళీ పదివేలు పెట్టారు.
మళ్ళీ నిన్న నేను ten thousand two sixty five పెట్టినా, మళ్ళీ నాకు నిన్న మళ్ళీ సిక్స్ థౌసండ్ ఎక్స్ట్రా వచ్చినాయి బోనస్.
మొత్తం ఓవరాల్గా నేను లెవెన్ థౌసండ్ నేను క్రెడిట్ క్రెడిట్ అయిపోయింది మన అకౌంట్లోకి. నేను మళ్ళీ వాళ్ళు ten thousand two sixty five పెట్టిన.
అదృష్టవంతం.
పెట్టిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అన్న వరకు మరి నాకు డౌట్ అనిపించి ఒకసారి చూద్దామని చెప్పి.
మంచి పని చేస్తారు, మంచి పని చేస్తారు.
ఏ లాస్ ఏం లేదు, మన వాళ్ళ వాళ్ళకి అంతే, లాస్ ఏం కాదు.
ఓకే స్వామి, రైట్ రైట్.
వద్దంటారా స్వామి ఇన్వెస్ట్ అది?
అసలు మీరు ఆస్తులు అమ్ముకోవాలి నెక్స్ట్ యాభై ఐదు వేలతో ఆగదు అది.
అంతేనా?
పెడతానంటే పెట్టండి, యాభై ఐదు వేలు పెట్టండి, నెక్స్ట్ లక్ష అడుగుతారు.
అచ్చా అచ్చా అచ్చా.
లాక్ అయిపోయినాయి, ట్యాక్స్ అమౌంట్ ట్యాక్స్ కట్టాలంటారు. మీరు పెట్టి చూడండి.
అబ్బో అన్న స్వామి మీరు ఎట్లా అనకండి, మీరు మాకేమైనా సజెషన్ ఇవ్వాలి కానీ.
పెట్టద్దనే చెప్తాను స్వామి, నేను పెట్టద్దే చెప్తాను నేను.
సరే సరే సరే.
ఓకేనా?